ఆదిత్యనగర్ కాలనీ పర్యటనలో భాగంగా పలువురు స్థానికంగా ఎదురవుతున్న సమస్యలను యువ నాయకులు ధర్మాన ధర్మాన రామ్ మనోహర్ నాయుడు దృష్టికి తీసుకురాగా వెంటనే స్పందించిన యువనేత మున్సిపల్ అధికారులకు తెలియజేసి పరిష్కరించాల్సిందిగా కోరారు.
రవి గారు నమస్కారం. నేను ఇప్పుడు ఆదిత్య నగర్ మూడో లైన్ లో ఉన్నానండి.
మూడో లైన్ లాస్ట్ లైన్
సుమారు ఎనిమిది మందికి కుక్కలు కలుస్తాయి. ఎనిమిది మందికి. ఏం చేస్తున్నారండి? మీ నోటీస్కి వచ్చినా కూడా మీరు పట్టించుకోకపోతే ఎట్లా అండి? ఏం చేస్తుందండి ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ ఈ మున్సిపల్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? మీ మీరందరూ ఏం చేస్తున్నారు? మీరు తక్షణమే చర్యలు తీసుకుంటారా లేకపోతే? రవి గారు నమస్కారం. నేను ఇప్పుడు ఆదిత్య నగర్ మూడో లైన్ లో ఉన్నానండి.
మూడో లైన్ లాస్ట్ లైన్.
సుమారు ఎనిమిది మందికి కుక్కలు కలుస్తాయి. ఎనిమిది మందికి. ఏం చేస్తున్నారండి? మీ నోటీస్కి వచ్చినా కూడా మీరు పట్టించుకోకపోతే ఎట్లా అండి? ఏం చేస్తుందండి ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ ఈ మున్సిపల్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? మీ మీరందరూ ఏం చేస్తున్నారు? మీరు తక్షణమే చర్యలు తీసుకుంటారా లేకపోతే?